నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పరమాత్మ, జీవాత్మ, జ్ఞానం. జీవాత్మకు జ్ఞానం ఉంది అని వింటున్నాం. మనమందరం జీవాత్మలం. పరమాత్మకు జ్ఞానం ఉంది, జీవాత్మలకు జ్ఞానం ఉంటుంది. వీళ్ళు కాక ఇంకెవరికి జ్ఞానం ఉండదు. ఎవరికి జ్ఞానం ఉందో వారే విషయాలు గ్రహించగలుగుతారు. ఇది పుస్తకం అని నేను తెలుసుకున్నాను అంటే నాకు జ్ఞానం ఉంది కాబట్టి పుస్తకాన్ని చూడగానే ఇది పుస్తకం అని గ్రహించగలుగుతున్నాను. అంటే జీవాత్మ అయిన నాకు ఇది పుస్తకం అనే జ్ఞానం కలిగింది. నేనేం చెప్తాను? దీనిని పుస్తకం అని నేను తెలుసుకున్నాను, దీనిని పెన్ను అని తెలుసుకున్నాను, దీనిని వాచ్ అని తెలుసుకున్నాను అని చెప్తాం. ఇది వాచి, ఇది పుస్తకం, ఇది పెన్ను అనే జ్ఞానం ఏర్పడింది. దేనిని గురించిన జ్ఞానం ఏర్పడింది? పుస్తకం గురించిన జ్ఞానం ఏర్పడింది. జ్ఞానం ఎవరికి ఏర్పడింది? జ్ఞానం ఉన్న నాకు ఇది పుస్తకం అన్న జ్ఞానం ఏర్పడింది. అంటే ఏ జ్ఞానమైనా దానికి ఒక విషయం ఉండాలి, ఒక వస్తువు ఉండాలి. అప్పుడు ఆ వస్తువును గురించిన జ్ఞానం ఏర్పడుతుంది. నా జ్ఞానం నాకు ఆ వస్తువును చూపిస్తుంది. నా జ్ఞానం వలన ఇంకొకరు దీన్ని పుస్తకం తెలుసుకోలేరు. నా జ్ఞానం వలన నేనే ఇది పుస్తకం అని తెలుసుకోగలుగుతాను. అంటే నాకున్నది జ్ఞానం అని తెలుసుకున్నాను అని అర్థం. మరి పరమాత్మ కూడా జ్ఞానం ఉంది కదా. పరమాత్మ జ్ఞానానికి జీవాత్మ జ్ఞానానికి తేడా ఏమిటి? ఈ రెండు ఉన్నతమైన జ్ఞానమే కదా. మరి మన కర్మ వలన మన జ్ఞానం మరుగున పడిపోతుంది. ఎప్పుడైతే కర్మ యొక్క తెర తొలగిపోతుందో అప్పుడు మరుగున పడిన జ్ఞానం వెలుగులోకి వస్తుంది. అప్పుడు పరమాత్మ జ్ఞానం జీవాత్మ జ్ఞానం సమానం అవుతాయి. అది వైకుంఠంలో ఏర్పడుతుంది. మనకు ఈ భూమి మీద జీవితం అనేక కర్మలతో నిండి ఉంది. మనం చాలా రకాల కర్మలు చేస్తూ ఉంటాం. మన జ్ఞానాన్ని ఆ కర్మలు మూసివేస్తాయి. దీని తీవ్రత ఎంతవరకు ఉంటుందంటే దాదాపు మన జ్ఞానహీనులుగా అయిపోయే స్థితికి చేరుకుంటాం. పూర్తిగా జ్ఞానం పోయే స్థితి కూడా రావచ్చు. ఒక ఉదాహరణ చూస్తే ఈ విషయం మనకు స్పష్టంగా బోధపడుతుంది. ఒక దీపం ప్రకాశవంతంగా చాలా బాగా వెలుగుతుంది.
ఆ వెలుగుని ఆపడానికి ఒక సన్నటి పేపర్ అడ్డు పెట్టామనుకోండి, కొంచెం వెలుగు తగ్గుతుంది, కొంచెం మసకగా ఉంటుంది. ఇంకా కొంచెం గట్టి కార్డ్బోర్డ్ లాంటిది మందమైంది అడ్డం పెట్టామనుకోండి, ఇంకా వెలుగు తగ్గుతుంది. అంతకంటే మందమైన వస్తువు చెక్క లాంటిది అడ్డం పెడితే అస్సలు వెలుగు కనపడదు. ఆఖరికి అక్కడ ఒక దీపం ఉన్న విషయం కూడా తెలియదు. అంటే దీంట్లో పర్సంటేజీ మారి మారి జ్ఞానం ఆఖరికి లేకుండా కనపడుతుంది. అంటే ఇక్కడ దీపం లేకుండా కనపడుతుంది, అంటే ఇక్కడ వెలుగు కనపడదు. అలాగే మన కర్మలు ఎంత బలీయంగా ఉంటే అంతకంతా మన జ్ఞానం మూసివేయబడుతుంది. మరీ బలమైన కర్మలైతే అప్పుడు మన జ్ఞానం శూన్యం అయిపోతుంది. ఒక రాయి, రప్ప, కట్టె వాటిలాగా ఈ జీవాత్మ కూడా ఉంటాడు. అంటే ఆ జీవాత్మ నుంచి జ్ఞానం అనే వెలుగు బయటికి రాదు. జీవాత్మ జ్ఞానం సుమారు ఒక 10% ఉంది అంటే 90% జ్ఞానం మరుగున పడ్డది అంటే అప్పుడు చెట్లు చేమలు తీగల స్థాయిలో ఉంటాం. ఒక 25% జ్ఞానం బయటికి కనపడుతోంది అంటే సజీవంగా ఉంది, మిగిలిన 70% మరుగున పడ్డది అంటే సముద్రంలో ఉండే జలచరాల్లాగా ఉంటాం. ఒక 30% జ్ఞానం ప్రస్ఫుటంగా ఉంది అంటే పక్షులలాగా ఉంటాం. 50% జ్ఞానం ప్రస్ఫుటంగా ఉంటే జంతువులలాగా ఉంటాం. అదే 60-65% పెరిగితే జంతువుల్లో కూడా పెద్ద జంతువులు చింపాంజీ లాంటి జంతువులకు ఉన్న స్థాయిలో జ్ఞానం ఉంటుంది. చింపాంజీకి ఇతర జంతువుల కంటే చాలా జ్ఞానం ఉంటుందంటారు కదా. ఒక 70% జ్ఞానం ఉంటే మనిషికి ఉండే జ్ఞానం స్థాయిలో ఉంటాం. 75 నుంచి 80% పెరిగితే దేవతలకు ఉన్నంత జ్ఞానం ఉంటుంది. 95% అయితే బ్రహ్మకు ఉండే జ్ఞానం ఉంటుంది. మన జ్ఞానం ఎంత మరుగున పడుతుందో దాన్ని బట్టే మన జన్మ ఉంటుంది. ఆఖరికి ఆ మరుగులు మూతలు అన్నీ పోయాక కర్మలన్నీ పూర్తి అయితే అప్పుడు పూర్తి జ్ఞానం బయటికి వస్తుంది. ఎప్పుడూ జ్ఞానం ఉంటుంది, కానీ కర్మల వలన ఆ జ్ఞానం మరుగున పడిపోతుంది, అది బయటకు కనపడలేదు. అంటే ఇందాక మనం చెప్పుకున్న దీపానికి అడ్డంగా ఆ కాంతి రాకుండా మందపాటి వస్తువులు ఉన్నప్పుడు కాంతి అసలే కనపడదు. పల్చటి వస్తువులు పెట్టినప్పుడు కాంతి కనపడుతుంది, మసగ్గా ఉంటుంది. అలానే మన జ్ఞానం కూడా మన కర్మల వలన మరుగున పడిపోతుంది, అది బయటికి కనపడలేదు. ఇప్పుడు కర్మలు తొలగిపోయాక పూర్తి జ్ఞానం బయటపడుతుంది. అంటే కర్మల చేత జ్ఞానం కప్పివేయడమే. ముక్తిని పొందినప్పుడు కర్మలన్నీ తొలగిపోతాయి కాబట్టి ముక్త దశ వస్తుంది. అప్పుడు జ్ఞానం పరిపూర్ణంగా వికసిస్తుంది. అంటే కర్మల చేత జ్ఞానం కప్పివేయబడుతోంది. ముక్తిని పొందినప్పుడు కర్మలన్నీ తొలగిపోతాయి కాబట్టి ముక్త దశ వస్తుంది. అప్పుడు జ్ఞానం పరిపూర్ణంగా వికసిస్తుంది. పరమాత్మతో సమానమైన జ్ఞానం జీవాత్మకు కూడా ఉంటుంది. ఒక మాణిక్యం బురదలో పడిందంటే ఆ మాణిక్యం మీద బురద అంటుతుంది. బురద ఎక్కువ ఉన్నప్పుడు దాని వెలుగు తక్కువగా ఉంటుంది. బురదను క్రమంగా తొలగించిన కొద్దీ దాని కాంతి కూడా క్రమంగా బయటపడుతూ ఉంటుంది. పూర్తిగా బురద పోతే మాణిక్యం చక్కగా ప్రకాశిస్తుంది. కాబట్టి ఒక జీవాత్మ తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ప్రతి జీవాత్మ ఉన్నతమైన వాడే, జ్ఞాన సంపన్నుడే. కర్మల చేత కప్పవేయబడిన జ్ఞానం మరుగున పడిపోతుంది. అది బయటపడాలంటే, తిరిగి దాని వెలుగు ప్రసరించాలి అంటే ఆచార్యుల ఉపదేశాలు పొందాలి. ఆచార్యుల ఉపదేశాల వల్ల మనం జ్ఞానాన్ని తిరిగి పొందగలుగుతాం. అప్పుడు ఆ జీవాత్మ జ్ఞానం ప్రకాశమానంగా ఉంటుంది. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.